ఈటల తప్పు లేదు, చేసిన నేరం అసలేం లేదు. కానీ దొర పగబట్టాడు. ఇంకేముంది, పార్టీలో నెంబర్ 2గా ఎదుగుతున్న బీసీ బిడ్డను ముదిరాజ్ సైనికుడిని వేటేస్తే పోలా అని రాచి రంపాన పెట్టాడు. గుంట నక్కల దొంగ దెబ్బ తీశాడు. నిజమెప్పుడు నిప్పులాంటిది. ఈటల జీవితం గురించి ఇప్పుడు ప్రజలకు చెప్పేదేంది? రాజకీయాల్లో డబ్బు సంపాదించడం కోసం వచ్చిన వాళ్లను చూశాం. రాజకీయాలకు డబ్బు ఖర్చు పెడుతున్న నాయకుడు ఈటల. ఆర్థికంగా ఎలాంటి ఆసరా లేని గులాబీ పార్టీకి అన్నీ తానై అండగా నిలిస్తే చివరకు కేసీఆర్ ఏం చేశాడో చూశాం. అవసరం తీరిపోయాక బోడి మల్లన్న అన్న తీరుగా పక్కన పెట్టేశాడు. సమైక్య పాలకుల కత్తికి అడ్డం తిరిగి నిలబడ్డ ధీరుడు etelarajender. ప్రజల గొంతును అసెంబ్లీలో వినిపించి ప్రజల కోసమే బతికాడు. ప్రజలకు నచ్చిందే చేయడం ఈటల నైజం. కానీ రాజకీయ నాయకులకు నచ్చింది మాత్రం ఆయన ఎంత మాత్రం చేయడు. రాజకీయ నాయకుడికి కావాల్సిన సంపూర్ణ లక్షణాల మేలిపుటం రాజేందర్. ఈటలపై చేసిన ఆరోపణలను చూసి ప్రజలు నవ్వుకున్నారు. చట్టం చుట్టంగా మార్చుకుని రాజకీయాలు చేస్తున్న పాలకులకు ప్రజలు బుద్ధి చెప్పారు. వేల కోట్లు ప్రభుత్వం తరఫు నుంచి, పార్టీ నుంచి ఓటుకు నోటు ఇలా ఎన్ని విన్యాసాలు చేసినా హుజురాబాద్ ప్రజలు ఆత్మగౌరవ ప్రతీకను రెపరెపలాడించారు. ఇది గత చరిత్ర అయితే నేడు ఈటల గజ్వేల్ వస్తున్నాడని తెలవడంతో కేసీఆర్ కామారెడ్డి పోయాడు. దెబ్బకు దెబ్బ తీయాల్సిందేనన్న లక్ష్యంతో ఒక్కో అడుగు వేశాడు. ఇప్పుడు గజ్వేల్ గడ్డ ఈటలను జై ఈటల అంటూ అక్కున చేర్చుకుంటోంది. పాలకుడంటే ఇట్లుండాలని కొనియాడుతోంది. కేసీఆర్ పై పోరాటానికి భార్య జమున ముందుంటుందని రుజువు చేసింది. కేసీఆర్ పై పోరాటంలో అవసరమైతే అన్నీ అమ్ముకుందాం, మళ్లీ కొంగు నడుముకు కట్టి పనిచేస్తా, నువ్వు మాత్రం కేసీఆర్ మీద కొట్లాట ఆపొద్దు అంటూ చెప్పిన మాటలు గజ్వేల్ గడ్డపై కాలు మోపేందుకు కారణమంటారు ఈటల. అందుకే దిక్కులేక గజ్వేల్ రాలేదని బాధతో వచ్చానంటూ ఆక్రనందనను వినిపించాడు. కేసీఆర్ బాధితుల సంఘానికి అధ్యక్షుడిగా ఉంటానంటూ ప్రజల గొంతుకయ్యాడు. ఇక తెలంగాణ మొత్తానికి గజ్వేల్ను అభివృద్ధి నమూనాగా కేసీఆర్ ప్రభుత్వం ప్రదర్శిస్తున్నప్పటికీ అధికార వ్యతిరేకత మాత్రం బీఆర్ఎస్ అధినేతను వెంటాడుతూనే ఉంది. పునరావాస ప్యాకేజ్ కోసం 20 గ్రామాలకు విస్తరించిన మల్లన్న సాగర్ నీటిపారుదల ప్రాజెక్టు కోసం బహిష్కరించబడిన వారి నిరసనలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లిస్తామని అధికార పార్టీ ఎన్నికల హామీని నెరవేర్చాలని నియోజకవర్గంలోని పేదలు పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తూనే ఉన్నారు. అధికారులు అర్హత ఉన్న కుటుంబాల నుండి 25,000 కంటే ఎక్కువ దరఖాస్తులు స్వీకరిస్తే ఇప్పటి వరకు 3,000 మందికి గత 10 ఏళ్లలో ఇవ్వగలిగింది. సీఎం సొంత నియోజకవర్గంలో పరిస్థితి ఇలా ఉంది. ఇక రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాల గురించి మాట్లాడుకోవడం శుద్ధ దండగన్న ఫీలింగ్ ఉంది. గులాబీ పార్టీ కోసం అనునిత్యం పనిచేసి అవమాన భారంతో జాతీయ పార్టీలో చేరిన ఈటల తన సత్తా ఏంటో చూపించేందుకు హుజురాబాద్ వేదికగా మలుచుకున్నారు.
ఎన్నికల్లో గులాబీ పార్టీ అధికార దుర్వినియోగంతో వందల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టినా, వేల కోట్ల రూపాయలతో పథకాలు తెచ్చినా, దళిత బంధు లాంటి మెగా స్కీములు తెచ్చినా ప్రజలు ఈటలని నమ్మారు. హుజురాబాద్ సౌండ్ తెలంగాణ అంతటా ప్రతిధ్వనించింది. అసెంబ్లీలో ఈటల మొహం చూడొద్దని ఏడాదిగా కేసీఆర్ చెయ్యని ప్రయత్నం లేదు. ఈటల అసెంబ్లీలో మాట్లాడితే ఏమవుతుందోనని కంగారు. అందుకే ఈటలను అవమానించడమే లక్ష్యంగా పెట్టుకుంది కేసీఆర్ సర్కార్. ప్రజాభిమానమే శ్రీరామరక్షగా భావించే రాజేందర్ సకల జనుల సమస్యలపై మాట్లాడుతూ ఉంటే పల్లెల్లో, పట్టణాల్లో ప్రజలు ఆనంద పరవశమయ్యారు. మన కోసం కొట్లాడేవాడొకడున్నాడని ఆనందపడ్డారు. ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపించి సకల జనుల సమస్యలను ఏకరువు పెట్టిన తీరుతో శభాష్ ఈటల అనిపించుకున్నారు. ప్రధాని మోదీ బీసీసీఎం నినాదం అందుకోవడానికి ప్రధాన కారణం etelarajender. తెలంగాణలో 52% పైగా బీసీలున్నప్పటికీ ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా బీసీని సీఎం చేస్తామని ప్రకటించలేదు. ఈటలను చూశాక బడుగులు సైతం పాలన చేసే సత్తా ఉందని భావించిన ప్రధాని మోదీ అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించుకుని బడుగుల రాజ్యం తెచ్చుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈటలకు ఓటేయడం ద్వారా తెలంగాణలో సకల జనుల సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. ఈటలపై కేసీఆర్ అనుసరించిన వైఖరితో సంఖ్యాపరంగా బలంగా ఉన్న ఓబీసీ వర్గాల్లో ఒకటైన ముదిరాజ్ సామాజిక వర్గ అహంకారాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. బీసీల్లో దాదాపు 25% ఉన్న కమ్యూనిటీ కేసీఆర్ గెలుపు అవకాశాలను ఖచ్చితంగా దెబ్బకొడుతుంది. ఈటల భార్య జమునారెడ్డి రెడ్డి సామాజిక వర్గం సైతం ఇక్కడ రాజేందర్కే జై కొడుతోంది. రాజకీయ ఆరంభం నుంచి నేటి వరకు విలువలు, విశ్వసనీయత ఆభరణంగా ముందుకు సాగుతున్నారు. అందుకే రాజేందర్ తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక, తెలంగాణ అస్తిత్వ పతాకం గజ్వేల్లో రెపరెపలాడుతోంది.